తణుకు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో జరిగినటువంటి ఉదంతం తణుకు ప్రజలు హైందవ సనాతన సాంప్రదాయాలను పాటించే ప్రతి వ్యక్తి కూడా సిగ్గుతో తలదించుకునే విధంగా ప్రవర్తించింది. పాలక మండలి కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసిన పనికి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా ప్రవర్తించింది. హైందవ సనాతన సాంప్రదాయాలు పాటిస్తామని చెప్పుకుని హిందువుల యొక్క మనోభావాల్ని రెచ్చగొట్టి తద్వారా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలు కూటమి ప్రభుత్వం వచ్చి హైందవ సనాతన సాంప్రదాయాలు కాపాడుతామని బల్లగుద్ది మరీ చెప్పినటువంటి వ్యక్తులు ఈ సంఘటన పట్ల ఈ రోజు వరకు స్పందించకపోవడం, జరిగిన విషయాన్ని ఇది ఈ రోజు కాదు నిన్నగారు జరుగుతుంట, గత పది పదిహేను రోజుల నుంచి కూడా ఇన్సిడెంట్ జరుగుతుంది. పాప అక్కడ మహిళా సోదరిమణులు ప్రతి గుళ్ళోనూ కూడా ఆంజనేయ స్వామి గుళ్ళో కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ, కేశవ స్వామి గుళ్ళో కానీ ప్రతి చోట కూడా ఒక భక్తి సమాజం ఏర్పడి హైందవ సనాతన సాంప్రదాయాలను కాపాడాలి, భగవంతుడి పట్ల యువతకి ఒక మంచి దిశానిర్దేశం చేయాలి, భజన కార్యక్రమాలు చేయాలి, కోలాటాలు చేయాలి అన్న ఆలోచనతోటి ఒక సమాజం ఏర్పాటు చేసుకుని ఆ సమాజం ద్వారా కొంత మహిళలు, కొంతమంది మహిళా సోదరిమణులు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం చేసిన పరిధిలో గతంలో మా ప్రభుత్వంలో గౌరవ మాజీ మంత్రులు కారుమూరి వెంకటనాగేశ్వరరావు మంత్రిగా ఉన్నప్పుడు కానీ, అంతకుముందు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కానీ మేము కూడా ఆంజనేయ స్వామి గుడి దేవస్థానం చైర్మన్ చేసే బాధ్యత కలిగింది, నాకు కూడాను భాగ్యం కలిగింది. మేము ఏ రోజు కూడా ఏ విధమైన ఆంక్షలు పెట్టలా. ఎందుచేతంటే హిందువుల యొక్క మనోభావాలను కాపాడేది కాపాడాలి, ఆ హిందువుల యొక్క మనోభావాలు కాపాడుతూ తద్వారా హైందవ సనాతన సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తూ ఈ భజన కార్యక్రమాలు కానీ, కోలాటాలు కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయాలన్న ఆలోచనతో మేము ఏ రోజు కూడా దేనికి కూడా అబ్జెక్షన్ పెట్టడం కానీ ఇంకోటి కానీ జరగలే. కానీ చాలా విచిత్రమైన పరిస్థితి, ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పైనుంచి కింద దాకా కూడా దేవాలయాలు కూలుస్తారు, గోమాతని వధిస్తారు, గుళ్ళలో భజన కార్యక్రమాలు చేయనివ్వరు, కోలాటాలు చేయనివ్వరు, దానికి ఆంక్షలు విధిస్తారు. కానీ ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క హైందవ సనా సాంప్రదాయాలు, హైందవ సనాతన సాంప్రదాయాలు కాపాడుతామని బల్లగుద్ది చెప్పినటువంటి పార్టీ నాయకులు కూడా ఎక్కడా కనపడరు. అంటే కేవలం ప్రజలను మోసం చేసి తద్వారా ఓట్లు దండుకుని అధికారం వచ్చిన తర్వాత వీళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తారా? నిన్న సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో జరిగిన ఉదంతంలో గత పదిహేను రోజుల నుంచి కూడా జరుగుతుంది ఇది. అక్కడ రెండు టీముల కింద విడి ఉదయం కొంతమంది, సాయంత్రం కొంతమంది భజన కార్యక్రమం చేసుకుని వచ్చిన భక్తులందరితో కూడా కూర్చోబెట్టి వాళ్ళు కూడా భజన చేయించి కార్యక్రమం చేస్తున్నారు. మొట్టమొదటిసారి ఈ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ దేవస్థాన కమిటీలు, ధార్మిక సంస్థల కమిటీలు ఏవైతే ఉన్నాయో ఈ దేవస్థాన కమిటీలకు సంబంధించినటువంటి ఈ కొత్త పాలక వర్గాలు వీళ్ళు పెట్టే ఆంక్షలు ఏంటంటే, ఆంజనేయ స్వామి గుడిలో ఉదయం చేసినటువంటి భక్తుల్ని, సోదరీమణుల్ని మీరు ఇక్కడ భజన చేయడానికి వీల్లేదు, కోలాటాలు చేయొద్దు అని చెప్పి ఆఫ్ చేసేసారు వాళ్ళని. సాయంత్రం జరిగే వాళ్ళు కంటిన్యూ చేసుకుంటున్నారు, వాళ్ళని కూడా కేకేసి మీరు కూడా చేయొద్దు, ఆపేయండి అన్నారు. కారణం ఏంటంటే విషయం ఎవరికి చెప్పరు. పాపం ఆ ఏదైతే రన్ చేస్తుందో ఆవిడ, ఈ భజన కార్యక్రమాలు ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తుందో ఆవిడ వెళ్ళి ఆ ఆంజనేయ స్వామి గుడిలో సంబంధించినటువంటి దేవస్థానం చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా సంప్రదించడం జరిగింది. వాళ్ళు పెట్టిన ఏంటంటే ఉదయం వాళ్ళు మానిపించేసాం కాబట్టి మీరు కూడా మానేయండి అన్నారట. అన్న తర్వాత వీళ్ళందరూ ఇదేంటి మానేయడం ఏంటి, ఎప్పటి నుంచో, ఈరోజు కాదు ఇది జరుగుతుంది, ఎప్పటి నుంచో జరుగుతుంది ఈ కార్యక్రమం, భజన కార్యక్రమం కానీ కోలాట కార్యక్రమం కానీ ఎప్పటి నుంచో జరుగుతుంది. అది మళ్ళీ వీళ్ళందరూ ఇలాగ చెప్తున్నారని చెప్పి రాజు రాజు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడానికి వెళ్తే ఆయన అక్కడ అవైలబిలిటీగా లేకపోతే లేరన్నారట. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి పిఏలో లేకపోతే సంథింగ్ ఎవరో నాయకులు వచ్చి మీరు పెట్టుకోండి మేము తర్వాత చూస్తామన్నారట. పెట్టుకుని మళ్ళీ కండక్ట్ చేస్తుంటే మళ్ళీ ఈ ధార్మిక సంస్థ ఏదైతే కొత్తగా ఏర్పాటు చేసిన ట్రస్ట్ మెంబర్లు ఉన్నారో, ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఉన్నారో ఈ మెంబర్లు అందరూ కలిపి మళ్ళీ వచ్చి వీళ్ళని ఆఫ్ చేసేసి తలుపులు వేసేసారు. ఇదేంటంటే అక్కడ పెట్టుకోమన్నారు కదా మీరేంటని అడిగితే మళ్ళీ ఆ చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి ఏమో ఎమ్మెల్యే గారి ఆఫీస్ పెట్టుకోమని చెప్పారు కదా మేము పెట్టుకుంటున్నామని అడిగితే చాలా విచిత్రమైన పరిస్థితి. ప్రతి క్లాస్కి ఇరవై రూపాయలు ఇమ్మని అడిగారట మనిషికి, మనిషికి ఇరవై రూపాయలు, అది రోజుగా నెలగా ఏంటని తెలీదు. ఇంత దారుణమా? మీకు హిందువులు ఓట్లు కావాలా? హైందవ సనాతన సాంప్రదాయాలు కాపాడుతామంటారా? ఇక్కడ కోలాటాలు భజనలు చేసుకుంటుంటే హరే శ్రీనివాస హరే శ్రీకృష్ణ అని భజనలు చేస్తారు వాళ్ళు. చాలా గొప్పగా ఉంటాయి వాళ్ళు చేసే భజనలు, వినసొంపుగా ఉంటాయి. అటువంటి వాడిని అడ్డుకునే పరిస్థితి మీరు? ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ రా ఈ తణుకు నియోజకవర్గంలోనే జరుగుతుంది ఇక్కడ. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నిన్న తలుపులు వేసేసారు. తలుపులు వేస్తే బయట రోడ్డు మీద నుంచి కోలాటం చేసుకుంటున్నారు వాళ్ళు. మనిషికి ఇరవై రూపాయలు అడుగుతారా? గతంలో మేము చైర్మన్గా చేసినప్పుడు కూడా ఇందాక మా గౌరవ మంత్రి వారు చెప్పినట్టుగా ఏ దేవస్థానానికైనా ఒక చైర్మన్ కానీ ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ ఏర్పాటు చేయాలంటే ఆయన ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇక్కడ వదిలేసేవారు మాకు. మేమేం చేసేవాళ్ళం అంటే ఆ ప్రాంతాల్లో ఎవరైతే ఆ దేవస్థానానికి ఉపయోగపడతారో, ఆ దేవస్థానం అభివృద్ధి చెందుతుంది అని ఉంటే ఆ వ్యక్తులను తీసుకొచ్చి చైర్మన్ చేసే పరిస్థితి చేసాం. అలాగే నాకు కూడా ఒకసారి ఆ భాగ్యం కలిగింది, సీతారామాంజనేయ దేవస్థానానికి చైర్మన్ చేసే భాగ్యం. ఏ రోజు కూడా ఒకదానికి మాత్రం మేము ఎప్పుడు కూడా దేవస్థానంలో అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే సీతారామాంజనేయ దేవస్థానం ఇవాళ కాదు, సుమారుగా నూట యాభై సంవత్సరాల క్రితం దేవస్థానం అది, ఈ రోజు కాదు అది.
ఆ దేవస్థానంలో ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి ఖర్చు చేసే ఆలోచన ఎప్పుడు కూడా మేము తీసుకోలేదు. ఎప్పుడు తీసుకునే వాళ్ళం అంటే ఎవరైనా కానీ కమర్షియల్ పర్పస్ అడిగి వస్తే కమర్షియల్గా వాళ్ళు వ్యాపారం చేసేవాడు కాదు. కొంతమంది ఆయుర్వేదం పెట్టుకోవడానికి కొంతమంది వచ్చేవారు, ఆయుర్వేద మందులు పెట్టుకోవడానికి. వాళ్ళు ఊరికే ఇచ్చే ఉద్దేశం లేదు, ఆ గుడికి ఎంతో కొంత ఆదాయం ఉండాలని చెప్పి ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు ఖర్చు చేసి తీసుకోమని చెప్పేవాళ్ళం తప్ప ఇటువంటి భజన కార్యక్రమాలు కానీ, ఈ కోలాట కార్యక్రమాలు కానీ, ఈ సోదరి మహిళా సోదరిమణులు చేస్తున్నటువంటి ఈ భజన కార్యక్రమాలు ఏ రోజు కూడా మేము ఏ విధంగా అడ్డు అడ్డు చెప్పలేదు. అది మంచి పద్ధతి కూడా కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ పాలకవర్గం పాలకవర్గం వచ్చిన తర్వాత ఇటువంటి పద్ధతులు పాటించడం చాలా శోచనీయం. మీకు చేత కాకపోతే, పరిపాలన చేత కాకపోతే ధార్మిక మండలి సభ్యులు రాజీనామా చేసి హైందవ సనాతన సాంప్రదాయాల్ని, ధార్మిక సంస్థలను ఏ విధంగా మెయింటైన్ చేయాలో తెలుసుకున్న వ్యక్తుల్ని నియమించుకుని ప్రజలకి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా మీరు పరిపాలన సాగించాలని కోరుకుంటూ, ఇటువంటి చరిత్ర పునరావృతం కాకూడదు. ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందూ అనే ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను.